మూడో టెస్టులో ఇంగ్లాండును టీమిండియా చిత్తుగా ఓడించింది. ఐదో రోజు వరకు కొనసాగుతుందనుకున్న ఆట భారత బౌలర్ల దెబ్బకి నాలుగో రోజే ముగిసింది. అయితే ఈ మ్యాచ్లో తీసుకున్న ఓ నిర్ణయంతో Rohit Sharma ఇంగ్లాండ్ అహాన్ని దెబ్బతీశాడు. అదేంటో తెలుసుకుందాం. రాజ్కోట్ వేదికగా ఇంగ్లాండుతో జరిగిన మూడో టెస్టులో భారత్ ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. బజ్బాల్ తో ఇండియాను ఓడిస్తామంటూ హెచ్చరికపోయిన ఇంగ్లాండ్ టీమిండియా బౌలర్లు బజ్బాల్ బెండు తీస్తూ రెచ్చిపోయారు. ఇంగ్లాండును రెండో ఇన్నింగ్స్ లో కేవలం నూట ఇరవై రెండు పరుగులకే ఆలౌట్ చేసి ఏకంగా నాలుగు వందల ముప్పై నాలుగు పరుగుల భారీ తేడాతో విజయాన్ని అందించారు. బౌలింగ్ తో పాటు బ్యాటింగ్ లోనూ టీమిండియా అదిరిపోయే ప్రదర్శన చేసింది. దీంతో ఐదు టెస్టుల సిరీస్ లో రెండు విజయాలతో రెండు ఒకటి ఆధిక్యంలోకి దూసుకెళ్లింది. బ్రెండన్ మెక్కలం బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి టెస్టు క్రికెట్ కు కొత్త అర్థం చెబుతామంటూ బజ్బాల్ స్ట్రాటజీతో ఆటలో వేగం పెంచారు. గెలుపు కోసం టెస్టుల్లో కూడా అగ్రెసివ్ బ్రాండ్ ఆఫ్ క్రికెట్ ఆడతామంటూ ఇంగ్లాండ్ మంచి ఫలితాలు రాబట్టింది. భారత పర్యటన కంటే ముందు ఇంగ్లాండ్ బజ్బాల్ స్ట్రాటజీ అద్భుతంగా సాగింది. అలాగే ఈ టెస్టు సిరీస్ లో తొలి మ్యాచ్ లో గెలిచాక ఇండియాపై కూడా బజ్బాల్ ప్రయోగిస్తామంటూ గొప్పలు చెప్పుకుంది. కానీ తీరా చూస్తే వరుసగా రెండు టెస్టుల్లో ఓటమి పాలైంది. అయితే మూడో టెస్టులో రెండో ఇన్నింగ్స్ ను డిక్లేర్ చేసి ఇంగ్లాండ్ బజ్బాల్ క్రికెట్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ జట్టుకు వ్యతిరేకంగా ఇన్నింగ్స్ ను డిక్లేర్ చేసిన తొలి కెప్టెన్ గా Rohit Sharma రికార్డు క్రియేట్ చేశాడు. బజ్బాల్ ఎరా మొదలైన తర్వాత ఇంగ్లాండ్ తో మ్యాచ్ ఆడుతూ ఇంతవరకు ఏ జట్టు కూడా ఇన్నింగ్స్ ను డిక్లేర్ చేయలేకపోయింది. కానీ తొలిసారి Rohit Sharma ఇన్నింగ్స్ ను డిక్లేర్ చేసి ఇంగ్లాండ్ అహంపై దెబ్బ కొట్టాడు. బ్రెండన్ మెక్కులం కోచ్ గా వ్యవహరించినప్పటి నుంచి ఇలా జరగడం ఇదే మొదటిసారి. అలాగే ఇంగ్లాండ్కు క్రికెట్ చరిత్రలో రెండో అతిపెద్ద ఓటమి ఇది.